కేరళ వయనాడ్ జిల్లాలో కొండచర్యల కింద చిక్కుకుపోయిన వారి కోసం గాలింపు ముమ్మరంగా సాగుతోంది. గల్లంతైన వారి కోసం సైన్యం, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ బలగాలు విస్తృతంగా గాలిస్తున్నాయి. బాధితులను వెలికి తీసేందుకు స్నిపర్ డాగ్లను సైతం సైన్యం రంగంలోకి దింపింది. ఈ ఘటనలో మృతుల సంఖ్య 184కు పెరిగింది. మరో 200 మంది గాయపడగా 200 మంది గల్లంతయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నట్లు కేంద్ర మంత్రి కురియన్ తెలిపారు.
కేరళలోని వయనాడ్ జిల్లాలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడ్డ దుర్ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. 200 మంది గాయపడగా ఇంకా అనేక మంది ఆచూకీ తెలియడం లేదని కేరళ రెవెన్యూ శాఖ వర్గాలు ప్రకటించాయి. 5,592 మందిని కొండచర్యల నుంచి రక్షించారు. పిల్లలు, గర్భిణీలు సహా మరో 8,017 మందిని 82 సహాయ శిబిరాలకు తరలించారని కేరళ ముఖ్యమంత్రి విజయన్ తెలిపారు. మట్టి, బురద కింద అనేక మంది చిక్కుకొని ఉంటారని భావిస్తున్న సహాయ బృందాలు వారి కోసం ముమ్మరంగా వెతుకుతున్నాయి. ముండకాయ్, చూరాల్మాలా ప్రాంతంలో 300 ఇళ్లు ధ్వంసమయ్యాయని అధికార వర్గాలు వెల్లడించాయి. కొండచర్యలు భారీగా దొర్లిపడటంతో ముండకాయ్ జంక్షన్, చూరల్మాలా పట్టణాలు మరుభూమిలా మారిపోయాయి. అనేక దుకాణాలు, కాంక్రీటు నిర్మాణాలతో ఉండే రెండు పట్టణాలు ఇప్పుడు నామరూపాలు లేకుండా నాశనమయ్యాయి. వయనాడ్లో సైన్యం, నావికాదళం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సంయుక్తంగా సహాయ చర్యలు కొనసాగిస్తున్నాయి. కొండచర్యల కారణంగా అడ్డంగా పడిపోయిన చెట్లు, బురదను తొలగిస్తూ ముందుకు సాగుతున్నాయి. పూర్తిగా కొండ ప్రాంతం కావడంతో సహాయ చర్యలకు ప్రతికూలంగా మారాయి. తాత్కాలిక వంతెనలు నిర్మిస్తూ బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. ఇందుకోసం 110 అడుగుల బెయిలీ వంతెనను ఢిల్లీ నుంచి విమానంలో వయనాడ్కు తరలించారు. బురద కింద చిక్కుకున్న వారిని వెలికితీసే పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రొక్లైన్లతో భారీ మట్టి మేటలు తొలగిస్తున్నారు. క్షతగాత్రులను హెలికాప్టర్లలో తరలిస్తున్నారు. కొన్ని మృతదేహాలు కొండచర్యలు విరిగిపడిన చోటుకు దాదాపు 20 కిలోమీటర్ల అవతల దొరికినట్లు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది చెప్పారు. కనిపించకుండా పోయిన వారి జాడను కనిపెట్టేందుకు జాగిలాలను కూడా రప్పించారు. కేరళ ప్రభుత్వం విజ్ఞప్తితో సదరన్ నావల్ కమాండ్ కూడా సహాయ చర్యల కోసం 68 మందితో కూడిన బృందాన్ని పంపింది. వివిధ పరికరాలతో వైద్యులతో కూడిన బృందం ఘటనాస్థలికి చేరుకుని సహాయ చర్యల్లో పాల్గొంది. కోస్ట్ గార్డు సైతం సహాయ చర్యలకు సాయం అందిస్తోంది. సహాయ శిబిరాల్లో తలదాచుకున్న బాధితులను కేంద్ర మంత్రి జార్జ్ కురియన్ సహా వివిధ పార్టీల నాయకులు, అధికారులు పరామర్శించారు. సహాయ చర్యలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యవేక్షిస్తున్నట్లు కేంద్ర మంత్రి కురియన్ వెల్లడించారు. వయనాడ్ సహా కేరళలో 5 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం హెచ్చరించింది. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదముందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అప్రమత్తం చేసింది. వయనాడ్, మల్లపురం, కోజికోడ్, కాసర్గాడ్, కన్నూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొండ చర్యలు విరిగిన ఘటనలో మృతులకు నివాళిగా వయనాడ్లో 2 రోజులు సంతాప దినాలుగా పాటించాలని కేరళ ప్రభుత్వం నిర్ణయించింది.